రాయలసీమకు ద్రోహం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు అని వైసీపీ సీనియర్ నాయకులు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి అన్నారు. రాయలసీమ, నెల్లూరు జిల్లాల అభివృద్ధి ప్రయోజనాలపై ముఖ్యమంత్రి చంద్రబాబుకు చీమంతైన చిత్తశుద్ధి లేదన్న నిజం మరోసారి తేటతెల్లమైందని మాజీ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి కేటీవీతో అన్నారు.
రాయలసీమకు అసలు అది అవసరమే లేదు, అది ఉపయోగమే లేదని ఇప్పుడు ఆయన ఖండించడం నిజంగా చూస్తూ ఉంటే రాయలసీమ మీద ఈ ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి అనేది వాస్తవంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన మొట్టమొదటిసారిగా రాయలసీమ ప్రాజెక్టుల పైన ఎక్కువ శ్రద్ధ చూపి మరి వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి ఆయన చేసినటువంటి మనకు పోతిరెడ్డిపాడు సంబంధించి 11,000 క్యూసెక్కుల నుంచి 44,000 క్యూసెక్కుల వరకు ఆయన పెంచడం, ఆ రోజు తెలుగు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రాలోను కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. అదే కాకుండా స్వపక్షంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారి పైన విమర్శలు కూడా చేయడం కూడా జరిగింది. అయినా కూడా ఆయన ఎవరిని లెక్క చేయకుండా ఆయన చిత్తశుద్ధితో రాయలసీమ ప్రాజెక్టులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డిపాడు రెగ్యులేటరు కెపాసిటీ పెంచడం అనేది నిజంగా ఆనాటి రాజకీయాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ధైర్యంగా చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నా, చెప్పుకోదగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారే అని చెప్పి చెప్పక తప్పదు. మొదటి నుంచి కూడా ఆయనకు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఎక్కువ ఇంట్రెస్టు, వ్యవసాయం పైన, రైతుల పైన 1,00,000 కోట్లతో కోటి ఎకరాలు జలయజ్ఞం పేరుతో ఆయన తీసుకువచ్చి చాలా ప్రాజెక్టులను కూడా ప్రారంభించడం జరిగింది. కానీ ఆయన హఠాత్తుగా అకాల మరణం పొందిన తర్వాత ఆ ప్రాజెక్టులన్నీ కూడా నిలిచిపోవడం కూడా జరిగింది. తర్వాత కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పులిచింతల నిర్వాసితులకు పూర్తి స్థాయిలో వాళ్లకు పరిహారం చెల్లించి, అటు తెలంగాణలో ఉన్నటువంటి వారందరూ కూడా పరిహారం చెల్లించి మళ్ళీ 45.77 టీఎంసీల నీళ్లను పులిచింతల్లో నిల్వ చేసి పూర్తి స్థాయిలో కృష్ణా డెల్టాకు 2 పంటలకు నీళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అని స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మరి అదేవిధంగా Telugu Ganga, KC canal, Velugodu reservoir గరిష్ట స్థాయిలో నీటిని నిల్వ ఉంచేదానికోసం అని చెప్పేసి అని ఆయన కష్టపడి చేయడం. మరి అదేవిధంగా తెలుగుగంగ కాలువను, ప్రధాన కాలువను లైనింగ్ చేసేదానికి, ఎందుకంటే లీకేజీలు ఎక్కువ ఉన్నాయి, నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన 600 కోట్లతో లైనింగ్ పనులు పూర్తి చేయించి, కేవలం మనకు పోతిరెడ్డిపాడు నుంచి కేవలం 2.5 టీఎంసీలు నీళ్ళే వస్తా, క్యూసెక్కుల నీళ్ళే వస్తూ ఉంటే దాన్ని 5,000 క్యూసెక్కుల వరకు కూడా తీసుకువచ్చి బ్రహ్మసాగర్కు నీళ్లు నింపేదానికి దాని కెపాసిటీని కూడా 17.74 ఉంది. ఆ కెపాసిటీ ప్రకారం తెలుగుగంగ ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలో నీటి మట్టం వచ్చే విధంగా నీళ్లు నింపడం. మరి అదేవిధంగా కట్ట లీకేజ్ ఉంటే దానికి సంబంధించి కూడా ఆయన 90 కోట్ల రూపాయల డబ్బులు దాన్ని కేటాయించి ఆ లీకేజీలను కూడా పూర్తిగా బంద్ చేయించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది.